నువ్వు ఎప్పుడైనా ఫైర్ చేసావా?
ఫైరింగ్ అంటే మాకు ఎవ్రీ త్రీ మంత్స్కి అట్లా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అది మీ ప్రాక్టీస్ ప్రాక్టీస్ మీద ఉంటాయి.
అది ప్రాక్టీస్ అలాంటివి జరుగుతూ ఉంటాయి.
డైరెక్ట్‌గా ఎప్పుడు ఫైర్?
డైరెక్ట్గా ఎప్పుడు చేయలేము, అలా మనకు
అలా అలా ఉండదా అక్కడ? అంటే ఇప్పుడు చ మూవీస్‌లో అనేది ఇంట్లో చూపిస్తూ ఉంటారు లైక్ వెంట వెంటనే ఫ అంటే డైరెక్ట్ ఫైర్ చేయడం, లేకపోతే ఆ వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడు అవుతూనే ఉంటాయి అని అంటుంటారు కదా!
ఉంటుంది ఉంటుంది
అది నిజమా?
జరుగుతూ ఉంటాయి అవి.
ఆ!
అంటే మనం ఉన్న లొకేషన్లో యాక్చువల్లీ నేను ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ దాంట్లో,
అచ్చా! నువ్వు మెడికల్ మెడికల్
సో మేము ఉండే దాంట్లో కూడా జరుగుతూ ఉంటాయి పక్కన ఏరియాలో, మాకు అలా ఇప్పుడు అవ్వలేదు. నేను బోర్డర్లో ఉన్న ఫస్ట్ నా పోస్టింగ్, నాకు వచ్చిన ఫస్ట్ పోస్టింగ్ చైనా బోర్డర్కి అటు సైడ్.
ఓకే.
సో అక్కడ ఎలాంటి ఏం ఇన్సిడెంట్స్ జరగలేదు మేము ఉన్నప్పుడు. కాకపోతే మైనస్ టెంపరేచర్లో ఉండేవాళ్ళం అక్కడ.
హ్మ్. హ్మ్.
జనవరి ఆ టైంలో మైనస్లో వెళ్ళేది, బర్ఫ్ అది పడుతూ ఉండేది.
హ్మ్. ఫుడ్డు?
ఫుడ్ ఇంకా నార్మల్గా అక్కడ మనం హార్డ్ వెరైటీస్, హార్డ్స్ ఉంటాయి, హార్డ్ వెరైటీస్ అవి ఉంటాయి, అలాంటి ప్యాకేజ్ ప్యాకేజ్ అవి వస్తుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫుడ్ తింటుంటాం.
ఓహో! మొత్తం ఆ ఫుడ్‌తోనే ఇంక అడ్జస్ట్ అవ్వాలి. ఏం చపాతీస్ అవా?
చపాతీ, సబ్జీ, కర్రీస్ కూడా ఆల్రెడీ తయారు చేసినవి ప్యాక్ అవి వస్తాయి అనమాట.
హ్మ్. ప్రిప్ తయారు చేసినవే
ఇట్లా అవి వాటిని ఆ టైంలో తింటారు అక్కడ
మీకు ఎవరిస్తారవి?
మామూలుగానే.
మీరే తి మీరే ప్యాక్ చేసుకొని వెళ్తారా?
లేదు లేదు, అవి సప్లై చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అచ్చచ్చా! వాళ్ళు సెపరేట్ ఇది తీసుకొని ముందే మీరు అవి తీసుకొని వెళ్ళిపోయి రెడీ చేసుకొని పైకెళ్ళిపోతారు. ఓకే. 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 రా నార్మల్‌గా <clears throat> కొన్ని కొన్ని హ్మ్, త్రీ వేరియేషన్స్‌లో చేస్తావు. ఏ వీడియోనో ఒక త్రీ, ఫోర్ వేరియేషన్స్ అలా వేరియేషన్స్ చూపిస్తుంటావు. ఆ వేరియేషన్స్ ఏంటది? నాకు అర్థం కాలే. అంటే లైక్ ఆహ్, ఇలా చేయాలి, కోపం అయితే ఇలా చేయాలి, లేకపోతే ఇది నార్మల్ అయితే ఇలా చేయాలి అని త్రీ వేరియేషన్స్ ఒకే రీల్‌లో ఎందుకు చూపిస్తుంటావు?
ఒక ఎక్స్ప్రెషన్స్, మనం ఏదైనా ఒక మన ఎక్స్ప్రెషన్ ఏ విధంగా మన మన మనసులో భావం ఉంటుంది కదా, కోపంలో ఎలా, నార్మల్గా హ్యాపీగా ఉన్నప్పుడు ఎలా, బాధలో ఉన్నప్పుడు ఎలా, సో అలా ఎక్కువ ఎవరు చేయరు.
హ్మ్. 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 హ్మ్.
సో మనం కొంచెం కొత్తగా ట్రై చేద్దాంలే అని చెప్పి అట్లా చేశాను అంతే.
ఇప్పుడు నీకు బాగా వైరల్ అయింది ఒకటి ఇప్పుడు చెయ్యి. నువ్వు నువ్వు బాగా వైరల్ అయింది. ఈ రీల్ వల్ల వైరల్ అయింది ఒకటి చెయ్యి.
అంటే ఇప్పుడు చేయడం అంటే బాగా వైరల్ అయిందంటే నో సార్ thanks అనే ఒక వీడియో చేశాను, అది వైరల్ అయింది.
ఆ! బా
సో ఆ తర్వాత నుంచి ఇంక అన్నీ అలాగే రీచ్ వచ్చినాయి అన్నమాట.
హ్మ్. ఓ ఇప్పుడు ఒకటి చెయ్యి.
ఇప్పుడు చేయడం అంటే ఇప్పుడు అంటే ఎందుకు బ్రదర్ అది
నీ ఇన్నర్ ఫీలింగ్ ఏదో చెయ్యి. ఏ సిగ్గుపడుతున్నావు ఎందుకు?
అది అంటే ఎందుకు ఏదైనా అంటే
ఇప్పుడు నార్మల్ మూవీస్ ఇష్టమా? మూవీస్‌లో యాక్ట్ చేయడం?
ఇష్టమే బ్రదర్.
ఇష్
అందుకే మెయిన్గా చేస్తుంది అంటే యాక్టింగ్ అంటే ఇష్టం, యాక్టింగ్ చేయాలి ఎప్పటికైనా అని సినిమాలో కనిపించాలి
హ్మ్. ఆ!
ఎవరైనా డైరెక్టర్లు కాంటాక్ట్ అయ్యారా?
డైరెక్టర్లు ఎవరు నాకు కాంటాక్ట్ అవ్వలేదు.
హ్మ్.
కాకపోతే ఒక ఆహాలో ఒక వెబ్ సిరీస్ తీస్తున్నామని చెప్పి అప్పుడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాంటాక్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను అక్కడ అప్పుడు నాకు లీవ్ అవి సెట్ కాక కుదరలేదు వెళ్ళటం.
కు హ్మ్. హ్మ్.
అంటే అది తమిళ్లో తీశారు, మారి the office అని ఒక అది బాగా అది సక్సెస్ అయింది.
హ్మ్.
సో వాళ్ళు ఇక్కడ తెలుగులో కూడా తీ తీద్దామని నాకు అప్రోచ్ అయ్యారు ఆయన.
హ్మ్.
అంటే మీకు ఒక రోల్ ఇద్దాం అనుకుంటున్నాం, వస్తే తీద్దామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు నాకు వెళ్ళటం కుదరలేదు.
ఓకే. అప్పుడు వెబ్ సీరీస్ కుదరలే.
తర్వాత ఒక మూవీ కూడా కొత్త వాళ్ళు అంతా అంతా కొత్త మెంబర్స్ అంతా ఒక మూవీ తీయబోతుంటే వాళ్ళు అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ అప్పుడు ఆడ ఉండడం ఆ జాబ్లో కుదరక ఇంక నేను దానికి కూడా వెళ్ళలేకపోయాను.
జాబ్ అడ్డవుతుంది కదా!
జాబ్ అడ్డవుతుంది.
మరి ఏం చేస్తావు?
అంటే ఇప్పటికి ఆల్రెడీ నేను టెన్ ఇయర్స్ అయిపోయింది నాకు సర్వీస్.
ఇంకొక టెన్నా?
ఇంకా టెన్ ఏం లేదు, అంతేం ఉండదు.
హ్మ్.
వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవచ్చు.
హ్మ్.
అంటే అప్పుడు జాబ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, ఆర్మీ అది చేయాలని. సో టెన్ ఇయర్స్ చేశాను కాబట్టి ఆ హోప్ అనేది ఫిల్ అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు మన కోసం ఇంకేదైనా కొంచెం చేయాలి నా సొంత ఆనందం కోసం.
హ్మ్. హ్మ్.
So అందుకని యాక్టింగ్.
okay. దానికి దీనికి కుదరక నువ్వు ఇప్పుడు ఇది అవ్వట్లే, మధ్యలో నలిగిపోతున్నావు.
అంటే ఇప్పుడు ఏదైనా నాకు ఏదైనా యాక్టింగ్ పరంగా వెళ్ళాలన్నా, ఆడిషన్స్కి వెళ్ళాలన్నా అక్కడ ఉండటం వల్ల ఇక్కడికి వచ్చి డైరెక్ట్ అంటే లీవ్ అడ్జస్ట్ అవ్వదు కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
ఏదైనా ప్రైవేట్ జాబ్స్ అయితే మన ఇష్టం వచ్చినప్పుడు లీవ్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
ఆ! హ్మ్.
కానీ అక్కడ రూల్స్ అవన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి.
రూల్స్ స్ట్రిక్ట్ ఉంటే మళ్ళా నువ్వు ఎక్కడో ఉంటావు. ఏ ఎప్పుడు ఏ బోర్డర్‌లో ఉంటావో, ఏ బోర్డర్‌లో ఏ లొకేషన్‌లో ఉంటావో తెలీదు.
ఎప్పుడు ఏ లొకేషన్లో ఉంటామో తెలియదు.
రావడం కూడా కష్టం అప్పటికప్పుడు మళ్ళా.
కానీ ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత అంటే ఇప్పుడు ఫ్యామిలీ మనం సడన్గా జాబ్ వదిలేసినా కానీ ఫ్యామిలీ కొంచెం ప్రాబ్లమ్స్లో ఉంటుంది.
ప్రాబ్లమ్స్.
సో బ్రదర్ మా నా బ్రదర్ ఉన్నారు.
హ్మ్.
సో అతను ఇప్పుడు సెట్ అయితే నేను అతను ఇప్పుడు యూకేలో లండన్లో.
మీ బ్రదర్ ఏం చేస్తుంటారు? అచ్చా! మన్ well settled family.
Well settled ఏం కాదు అది.
హ్మ్.
ఒక మేమైతే ట్వంటీ ఇయర్స్ దాకా మాకు అసలు ఇల్లే లేదు, రెంట్ హౌస్లో ఉన్నాం.
ఆ!
అంటే మా ఫాదరు అంతా నార్మల్ వ్యవసాయం చేస్తున్నారు. నాకు ఈ జాబ్ వచ్చాక కొంచెం ఇల్లు అవి కట్టి ఈ జాబ్ మీద బ్రదర్ని కూడా మన ఇష్టాలన్నింటినీ కంట్రోల్ చేసుకొని బ్రదర్ని కూడా సెటిల్ చేయాలి అని చెప్పి నేను మనం ఆల్రెడీ ఇట్లా ఆర్మీ అంటూ దూరంగా ఉన్నాం, కష్టపడుతున్నాం.
హ్మ్.
ఆర్మీ అంటే చాలా కష్టమైన జాబ్ అది నార్మల్ జాబ్స్తో చూసుకుంటే.
అవును. అవునవును.
సో తనకన్నా కొంచెం ఇంకొంచెం బెటర్ లైఫ్ ఇద్దాంలే అని అతన్ని అక్కడికి పంపించాను
నువ్వే పంపించావు. చదువుకోవడానికా?
చదువుకోవడానికి. ప్రజెంట్ ఇప్పుడు ఒక టూ ఇయర్స్ అవుతుంది మాస్టర్స్ చేస్తున్నాను.
మాస్టర్స్ చేస్తున్నాడా? హుహు. ఓకే. నువ్వే పంపించావు. మొత్తం ఫ్యామిలీ అంతా నువ్వే పెద్ద.
ఫ్యామిలీ అంటే మీ ఇద్దరిలో నేను పెద్ద, సో మనమే రన్ అంతా చూసుకోవాలి.
హ్మ్. ఇంటి ఇంటిని అందరిని అమ్మ ఇప్పుడు చేస్తున్నారా అమ్మ నాన్నలు కష్టపడుతున్నారా?
ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు నేను వద్దని చెప్పాను.
వద్దు. వద్దని చెప్పేసి.
మా పొలం ఉంటే ఒక మాకెంతో లేదో ఒక అరెకరం ఉంటుంది, అది అది చేస్తారు మన ఇంట్లో తినడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, అంతకు మించి ఇంకేముండదు.
మరి ఇప్పుడు జాబ్ మానేస్తే సడెన్‌గా ఇప్పుడు సినిమాలంటే ఆఫర్‌లు కొ ఒక్కోసారి వస్తుంటే మళ్ళీ ఒక్కోసారి పోతుంటాయి. ఎప్పుడు ఒకలా నడవదు కదా! అది అది వదిలేసి నమ్ముకొని దీని మీద వచ్చేస్తే మళ్ళీ ప్రాబ్లమ్ అయితది కదరా!
అలా అని చెప్పి అక్కడ ఇక్కడ ఉండి సఫర్ అవ్వడం కంటే, అందుకే బ్రదర్ ఒకవేళ సెట్ అయితే ఫ్యామిలీని అతను మేనేజ్ చేయగలడు.
హ్మ్.
సో మనం ఫుల్ఫిల్గా ఇందులో ఒకవేళ సెట్
అదే నువ్వు అటు ఇటు అయిపోతే మళ్ళీ పరిస్థితి ఎలా?
అటు ఇటు అంటే ఏదో ఒకటి డేర్ చేయాలి కదా ఎన్నాళ్ళని చెప్పి మనం అలాంటి.
ఆ!
ఇప్పుడు నేను ఒకవేళ రిటైర్మెంట్ ఫుల్ రిటైర్మెంట్ దాకా ఉండాలంటే ఇంకా ఒక నేను ఫిఫ్టీన్ ఇయర్స్ చేయాలి, ఫోర్టీన్ ఇయర్స్ చేయాలి.
ఇంకో ఫి ఫిఫ్టీ ఇంకా ఫోర్టీన్ ఇయర్స్.
ట్వంటీ ఫోర్ ఇయర్స్కి ఫుల్ రిటైర్మెంట్ వస్తుంది, అప్పుడు పెన్షన్ కానీ ఏమైనా వస్తాయి.
ఆ! ఆ! ఆ!
సో అప్పుడు దాకా ఉంటే ఇంకా నేను ఈ ఈ ఫీల్డ్లో తర్వాత నాకు కష్టమైపోద్ది కదా ఒకవేళ వెళ్ళాలనుకున్నా కానీ.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడంటే కొంచెం ఏదన్నా అవకాశం ఉంది నాకు, ఒకవేళ కష్టపడినా ఏదన్నా గ్రౌండ్లో, సో హోప్ ఉంది మనం కష్టపడితే ఏదైనా చేయగలమన్న ఒక
హ్మ్. దాని మీద వె వెయిట్ చేస్తున్నావు. నార్మల్‌గా ఇప్పుడు లీవ్ కిందకి రావడానికి రీజన్? కారణం ఉందేమన్నా?
కారణం అంటే మామూలుగా every year three months leave ఉంటుంది, మనం అవసరం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, లేదంటే త్రీ మంత్స్కి ఒకసారి ఫోర్ మంత్స్కి ఒకసారి రావచ్చు.
హ్మ్. అవును. అవును. నైంటీ డేస్ అంటారు. నైంటీ డేస్ అంటారు.
నైంటీ డేస్ నైంటీ డేస్.
ఆ! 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 ఆ!
సో ఆ విధంగానే ఒక తీసుకొని వచ్చాను.
ఆ!
ఇంకా ఎక్కడైనా ఇక్కడ వెళ్దాంలే చూద్దాం, ఏదన్నా హైదరాబాద్ వచ్చి ఏదన్నా యాక్టింగ్ పరంగా ఏదన్నా ఆడిషన్స్ ఏమైనా ఉన్నా కానీ ఈసారి ట్రై చేద్దాంలే అని అదొక విద్య కూడా వచ్చాను.
హ్మ్. హ్మ్.
అదే
నేను అప్పుడు ట్రై చేసేవాడిని ఆర్మీకి. <chuckles> సిక్స్ ఆహ్, ర్యాలీలకెళ్ళేవాడిని.
ఓకే
నేను టూ థౌసండ్ ఫిఫ్టీన్‌లో వచ్చినట్టు విజయనగరం ర్యాలీలకు ర్యాలీలకి వెళ్ళా.
ఓకే.
కొన్ని కొన్ని ర్యాలీలకి వెళ్ళేవాడిని కానీ గ్రౌండ్లు అన్నీ పోయేవి అప్పుడప్పుడు.
అంటే కొంచెం టఫ్గా ఉంటాయి అప్పుడు, ఫైవ్ ఫోర్ పడిపోతారు అంటే ఒకేసారి నాలుగు వందల ఐదు వందల మందిని రన్నింగ్ వదులుతారు.
యాహ్! పడిపోయేవాడిని బ్రో. <chuckles> మూడు మూడు రౌండ్లు. హ్మ్.
నేను మా ఇంట్లో కానీ ఇప్పుడు first first play first place కొట్టాను నేను ఇప్పుడు నేను వెళ్ళిన దాంట్లో. అంటే నేను ఫస్ట్ టైం టూ అటెంప్ట్స్లో కొట్టాను, నా ఎక్సలెంట్ ఫస్ట్ అంటే మన వదిలిన వాళ్ళందరిలో కల్లా.
ఆ! ఎక్సలెంటా? ఆ! హ్మ్.
మా సైడ్ వాళ్ళంతా ఫిట్ ఫిట్నెస్ పరంగా రన్నింగ్ పరంగా అంతా ప్రకాశం డిస్టిక్ అంతా వీటిలో బాగానే ఉంటారు, ఎక్కువ ఆర్మీ వాటిలోనే ఉంటారు, డిపార్ట్మెంట్లో ఉంటారు.
హ్మ్. డిపార్ట్‌మెంట్‌లో అవును. మొత్తం పోలీసు, state police.
so నాకు కూడా వాళ్ళని చూసే అందుకనే మనకు కూడా అది దీని మీద వెళ్ళాలని అప్పుడు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది.
Safe side government job, safe side ఉంటది. పెళ్ళిళ్ళు కూడా ఫాస్ట్ గవర్నమెంట్ జాబులకి అవుతాయి. మాలాంటోళ్ళకి అవ్వవు.
అలా ఏం లేదు, చేసుకోవాలనుకుంటే ఎవరికైనా అవుతాయి.
<laughs> ఏ లేదు నిజం. ఇప్పుడు చూడు, ఇప్పుడు నేనున్నాను. మా ఊర్లో వెళ్ళి ఓ బాబు నాకు ఒక అమ్మాయి ఇవ్వండి బొంగేస్తారు.
ఎందుకు బ్రదర్?
<laughs> ఎవరు?
లేదు లేదు
గవర్నమెంట్ జాబులకి ఇస్తారు. నిజం. నేను ఒక గవర్నమెంట్ జాబ్ వెళ్ళామనుకో, గవర్నమెంట్ జాబ్‌కే అమ్మాయి ఇస్తారు.
అలా ఏం లేదు, నాకు తెలిసి మీరు అట్లా అంటున్నారు.
ఏ ఉంటది అది.
మీకు ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు బ్రదర్? మీరు కూడా మంచి వెల్ సెటిల్డే.
వె వెల్ సెటిల్డ్. కానీ మాది పర్మనెంట్ కాదు.
ఓకే, అలా ఈ రోజుల్లో చూస్తున్నారు.
అలాగా ఇప్పుడు సి లైక్ అలానే
ఓకే, అది నేను ఒప్పుకుంటాను.
అవును. చూస్తా. ఇప్పుడు నీకు కూడా అలాగే చూస్తారు కదా! మారుతది కదా! దాని గురించి ఆలోచిస్తున్నావా?
అంటే ఇంకా అన్నీ మనం అది కావాలి ఇది కావాలంటే ఏది లైఫ్లో అవ్వదు, ఏదో ఒకటి డిసైడ్ చేసుకొని కొంచెం డేర్ చేద్దాంలే అలా.
హ్మ్. హ్మ్. ఓ two years after two years తర్వాత.
ఆఫ్టర్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్
ఉంటాయా మరి ఆపర్చునిటీస్ ఉంటాయి అనుకుంటున్నావా?
ఇంకది
ఇదే వన్ ఇయర్ తర్వాత డెసిషన్ తీసుకునేటప్పుడు ఏం చెప్ ఏం చూసుకొని డెసిషన్ తీసుకుంటావు?
అంటే సొంతగా అంటే మనం దాని మీద డిపెండ్ అవ్వకుండా ఈ రోజుల్లో ఓన్లీ మూవీస్ తీస్తేనే మూవీస్లో వెళ్ళి యాక్ట్ చేస్తేనే మనం సర్వైవ్ అవ్వాలని ఏం లేదు.
హ్మ్.
మీడియా అనేది చాలా ఇప్పుడు డెవలప్ అయిపోయింది.
సో సోషల్ మీడియా
ఓన్గా అయినా మనం సోషల్ మీడియా అనేది డెవలప్ అయిపోయింది. ఓన్గా అయినా మనం ఏదైనా సొంతగా వెబ్ సిరీస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చు కొంచెం టీంని పెట్టుకొని.
హ్మ్.
సో అలా నేను ఆ థాట్లో ఉన్నాను, ఒకవేళ మూవీస్లో రాకపోయినా ఈ విధంగానే వెళ్ళొచ్చు అని.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం ప్లాన్ వేసుకున్నావు ఆల్రెడీ, నేను సినిమాలో ఇది చేస్తానని.
చూద్దాం, ట్రై చేస్తాను, నా వరకు నా బెస్ట్ ట్రై చేస్తాను వెళ్ళి అవకాశాల కోసం.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఉన్నావు, ఇప్పుడు థర్టీ డేస్ ఉంటావు. ఎన్ని డేస్ అయింది వచ్చి?
టెన్ డేస్ అయింది.
టెన్ డేస్ అయిపోయింది వచ్చి. ఏమన్నా కలిసావా ఎవరినైనా?
ఇంకా లేదు, ఫస్ట్ ఇదే రోజు వచ్చింది. అంటే కొంచెం ఇంటికాడ పనులు అయింది. నేను ఫోర్ ఫైవ్ మంత్స్ చాలా లాంగ్ తర్వాత వచ్చాను లీవ్.
ఉమ్.
సో ఇంటికాడ పనులన్నీ చూసి వచ్చాను.
పనులను చూసుకో. ఉమ్.
ఇప్పుడు కలవాలనుకుంటున్నా అంటే కొంచెం
ఎవరెవరు కాంటాక్ట్ అయ్యారో అందరినీ కలవాలనుకుంటున్నావా మెల్లిగా? ఫస్ట్ టైం కదా interview?
interview first time, first time interview.
First time interview ఎప్పుడు మాట్లాడు?
మామూలుగా ముంబై ఒక మూవీ ప్రమోషన్కి వెళ్ళాను.
ఉమ్.
అది స్త్రీ టూ మూవీ ఉంది కదా, వాళ్ళు అప్రోచ్ అయ్యారు.
అవునవును. ఆహా.
వాళ్ళు అప్రోచ్ అయితే వాళ్ళతో యాక్టర్స్తో వెళ్ళి ఆ ప్రమోషన్ అప్పుడు చేశాను. అది అది ఫస్ట్ టైం నాకు కెమెరా మామూలుగా యాక్టర్స్తో వాళ్ళతో అట్లా.
ఉమ్. కెమెరా. ఉమ్, ఉమ్,
తర్వాత ఇంకా యాడ్స్ అవి కొన్ని చేశాను, యాడ్స్.
ఉమ్.